Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. దేవీ నవరాత్రుల్లో మూడో రోజు సెప్టెంబర్ 24 బుధవారం అమ్మవారు విజయవాడ క్షేత్రంలో ఏ అలంకారంలో కనిపిస్తుందో, శ్రీశైలం క్షేత్రంలో ఏ అలంకారంలో దర్శనమిస్తుందో, అమ్మవారి అనుగ్రహం కోసం జపించాల్సిన మంత్రాలేంటో, సమర్పించాల్సిన నైవేద్యాలేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. దేవీ నవరాత్రుల్లో మూడో రోజు సెప్టెంబర్ 24 బుధవారం విజయవాడ క్షేత్రంలో అన్నపూర్ణాదేవి అలంకార వైభవాన్ని పరిశీలిస్తే, అన్నపూర్ణాదేవి అలంకారంలో అమ్మవారు బంగారు సింహాసనం మీద కూర్చుని ఉంటుంది. బంగారు ఆభరణాలు ధరించి ఉంటుంది. కుడి చేత్తో బంగారు గరిటెను పట్టుకొని ఎడమ చేత్తో భోజన పాత్రను పట్టుకొని అలంకారంలో దర్శనమిస్తుంది. అన్నపూర్ణాదేవి అలంకారంలో అమ్మవారికి కుడివైపు సాక్షాత్తు పరమేశ్వరుడే ఆది భిక్షువుగా భిక్ష పాత్రను పట్టుకొని అలంకారంలో దర్శనమిస్తాడు. ఇలా విజయవాడ క్షేత్రంలో అన్నపూర్ణాదేవి అలంకారంలో అమ్మవారు దర్శనమిస్తుంది. అన్నపూర్ణాదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలిగి జీవితాంతం అన్నపానాలకు లోటు లేకుండా ఉండాలంటే దేవీ నవరాత్రుల్లో మూడో రోజు ఇంట్లో దీపారాధన చేశాక పురుషార్థ ప్రదాపూర్ణ భోగిని భువనేశ్వరి అనేటటువంటి మంత్రాన్ని 21 సార్లు జపించుకోవాలి. అలాగే అన్నపూర్ణాదేవి అనుగ్రహం కోసం కట్టె పొంగలి, దద్యోజనం, పాయసాన్నం వీటిలో ఏదైనా సరే అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాలి. ఇలా చేస్తే అన్నపూర్ణాదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే విజయవాడ క్షేత్రంలో అన్నపూర్ణాదేవి అలంకారంలో దర్శనమిచ్చే అమ్మవారు శ్రీశైలం క్షేత్రంలో దేవీ నవరాత్రుల్లో మూడో రోజు చంద్రఘంటాదేవి అలంకారంలో భక్తులందరికీ దర్శనమిస్తుంది. ఈ చంద్రఘంటాదేవి అలంకారంలో అమ్మవారికి 10 భుజాలుంటాయి. ఈ 10 భుజాలలో కూడా అమ్మవారు ఆయుధాలను ధరించి భక్తులందరినీ అనుగ్రహిస్తుంది. అమ్మవారి వాహనం సింహం. చంద్రఘంటాదేవి అనుగ్రహం కలిగితే శత్రుబాధలు తొలగిపోతాయి. చంద్రఘంటాదేవికి ద్రోణ పుష్పాలు, తుమ్మి పూలంటే ఎంతో ప్రీతిపాత్రం. కాబట్టి దేవీ నవరాత్రుల్లో ఇంట్లో దీపారాధన చేశాక చంద్రఘంటాదేవికి సంబంధించినటువంటి ఒక ప్రత్యేకమైన శ్లోకం చదువుకొని తుమ్మి పూలు మీ ఇంట్లో అమ్మవారి చిత్రపటం దగ్గర ఉంచండి. ఆ శ్లోకం ఏంటంటే పిండజ ప్రవరారూఢ చండకోప అస్త్రకైర్యుత ప్రసాదం తనుతే మహ్యం చంద్రఘంటేతి విశ్రుత. ఇది శ్లోకం. ఈ శ్లోకం చదివి తుమ్మి పూలు ఇంట్లో అమ్మవారి ఫోటో దగ్గర పెడితే చంద్రఘంటాదేవి అనుగ్రహం వల్ల శత్రుబాధలు తొలగిపోతాయి. అలాగే చంద్రఘంట అమ్మవారికి కొబ్బరన్నం అంటే ఎంతో ప్రీతిపాత్రం. కాబట్టి ఇంట్లో కొబ్బరన్న నైవేద్యం పెడితే చంద్రఘంటాదేవి అనుగ్రహం కలుగుతుంది. విజయవాడ క్షేత్రంలో అన్నపూర్ణాదేవికి, శ్రీశైల క్షేత్రంలో చంద్రఘంటాదేవికి చెప్పబడినటువంటి ఈ ప్రత్యేకమైన నైవేద్యాలు ఇంట్లో అమ్మవారికి సమర్పించి ప్రసాదంగా స్వీకరిస్తే అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కావచ్చు. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా ఎలాంటి పూజలు నిర్వహించాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల సందర్భంగా జపించాల్సిన మంత్రాలు, చేయాల్సిన పూజలు, సమర్పించాల్సిన నైవేద్యాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే machiraju bhakti channel తప్పకుండా చూడండి. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా ఆచరించాల్సిన విధి విధానాల కోసం, సమస్యల నివారణకు ఏ పండుగలకు ఎలాంటి పూజలు చేయాలో ఆ విశేషాంశాల కోసం ఎప్పటికప్పుడు మా ఛానల్ వీడియోస్ చూస్తూ ఉండండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.